జగదేవ్ మండల కేంద్రంలో డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ చంద్రమోహన్ తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కృష్ణమోహన్ మండల ప్రజా పరిషత్ ప్రత్యేక అధికారి వినయ్ కుమార్ జగదేవ్ గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి లత ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు ప్రైవేట్ సంస్థల యజమానులు జగదేవ్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కేశరెడ్డి రవీందర్ రెడ్డి గ్రామశాఖ అధ్యక్షుడు కొత్త నరసింహారెడ్డి టిఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు పనుగట్ల శ్రీనివాస్ గౌడ్ గ్రామశాఖ అధ్యక్షులు బుద్ద నాగరాజు శేఖర్ కుకుటపు కొండ బుడుగజాల సంచార జాతుల వారు అతి పేద కుటుంబాలు స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు भारत माता के भारत माता के Terima kasih telah menonton! ý kiến của chương trình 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 của జన అధి నాయక జయ రే బాలకారా పంజాబింధు జాటా ప్రావిడ ఉల గంగా విజయమాచయమునా ఉల జల శా

गंगा विंजय मा यमुना गंगा उच्चल जल सितरंगा तब शुभ नामे जागे तब शुभ आशीष मागे गाए तब जय दादा जन गण मंगल दायक जय है भारत भाग्य विदाता जय है जय है

ಜಿ ದಾ ಪಂಜಾಬ ಸಿಂಧು ಗುಜರಾಟ ಮರಾಠಯ ಮಾಲುನಾ ಗಂಗ ಜಲ ಸಿತರಂಗಾ ತವ ಶುಭ ನೇ ದಾಯ ತುಭಾಶು ಶೇ ಅಬ ಜಯ ಗಾತ ಜನ ಗಣ ಮಂಗಳಾಯ जय है भारत भारत विदाता जय है जय है जय है जय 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 है नाइस तुम तो। बोलो स्वतंत्र भारत की நல்ல <laughs> <laughs>